అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన పర్వదినాల్లో నాగుల చవితి ఒకటి. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్ష చవితి నా నాగుల చవితిగా జరుపుకుంటారు. పుట్టల పాలు పోసి ఆ నాగేంద్రుణ్ణి ప్రార్థిస్తారు. నాగుల చవితి అనేది నాగదేవతలకు అంకితం చేయబడిన ఒక పవిత్రమైన రోజు. ఈ రోజున భక్తులు దివ్యనాగుల ఆశీర్వాదం కోసం రక్షణ, శ్రేయస్సు, సంపద మరియు జీవితంలోని అడ్డంకుల నుండి విముక్తి కోసం దివ్యనాగుల ఆశీర్వాదాలకై ప్రార్థిస్తారు. నాగుల చవితి రోజున చేసే ఆరాధన వారికి దైవిక అనుగ్రహాన్ని అందించి సవాళ్లను అధిగమించడంలో మార్గదర్శకత్వం, బలం మరియు మద్దతును తెలు తెస్తుందని నమ్ముతారు. అసలు ఈ నాగుల చవితి ఎందుకు చేస్తారు? పురాణాలు ఏం చెబుతున్నాయి? ఏ సమయంలో పుట్టల పాలు పోసి పూజ చేయాలి? ప్రతి ఏటా కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితిని జరుపుకుంటారు. తెలుగు రాష్ట్రాల్లో నాగుల చవితిని ఆచరిస్తారు. ప్రకృతి జంతువుల పట్ల గౌరవ సూచకంగా నాగుల చవితిని జరుపుతారు. ఈ ఏడాది నాగుల చవితి అక్టోబర్ ఇరవై ఐదున వచ్చింది. నాగుల చవితి నాడు భక్తులు పుట్టల ఆవు పాలు పోసి గుడ్లు వేస్తారు. చలిమిడి, చిమ్మిలి నైవేద్యంగా పెడతారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చిమ్మిలిని తింటారు. అయితే ఇప్పుడు శుభముహూర్తం, పూజా విధానంతో పాటు పూర్తి వివరాలను తెలుసుకుందాం. అసలు నాగుల పుట్ట వెనుకున్న రహస్యం ఏమిటి? ఒకసారి బ్రహ్మ సృష్టి మొదలు పెట్టడానికి ముందు మహాశివుడి కోసం తపస్సు చేశాడంట. ఎన్ని సంవత్సరాలు గడిచినా శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో ఆగ్రహంతో బ్రహ్మ కళ్ళు ఎర్రబడ్డాయట. దాంతో ఆ కళ్ళల నుండి నీరు కారి అవే నాగు పాములుగా జన్మించాయని లింగపురాణంలో చెప్పబడింది. ఇక శివుడు మెడలో ఉండే సర్పం చేసిన ఒక తప్పు వల్ల శివ గ్ర ఆగ్రహానికి గురై శాపవశాత్తు భూమిపై మానవ గర్భంలో నాగుపాముగా జన్మించిందని మరో కథ బ్రహ్మపురాణంలో ఉంది. అందుకే నాగులను పూజిస్తారు. గర్భదోషాలు పోతాయని చెబుతారు. నాగుల కుండలిని శక్తికి సంకేతంగా చెబుతారు. అందుకే నాగులను మన దేవతలుగా, ఆభరణాలుగా చేసుకున్నారు. శివుడు మెడలో వినాయకుడు యజ్ఞోపవీతంగా, విష్ణువు శయనించడానికి ఇలా అనేక రకాలుగా సర్పం యొక్క గొప్పతనం మనకు హిందూ పురాణాల్లో కనిపిస్తుంది. ఇక సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపంగానే కొలుస్తారు. అమ్మవారి కుండలిని శక్తి కూడా సర్పరూపంలోనే ఉంటుంది. నాగపూజ మన హిందూ ధర్మంలో అనాదిగా వస్తున్న ఆచారం, మన హైందవ సంస్కృతిలో భాగం. దీనికి కారణం ప్రకృతికి ఈ భూమండలంపై మనతో పాటు నివసించే ప్రతి జీవికి గౌరవం ఇవ్వాలని మన సనాతన ధర్మం మనకు బోధించడమే. పురాణాల్లో సర్పాలకున్న వైశి వైశిష్ట్యంతో పాటు నిత్య జీవితంలో కూడా రైతులకు పాములతో అవినాభావ సంబంధం ఉంది. పొలాలను పాడు చేసే ఎలుకలను తిని రైతులకు ఎంతో సహాయం చేసే పాములను గౌరవించడంతో పాటు వాటి వల్ల ఎటువంటి హాని జరగకూడదని ప్రార్థిస్తూ ఈ పండుగ చేయటం ఆనవాయితీగా వచ్చిందని చెప్తారు. శీతాకాలంలో పాములు గుంటల నుండి బయటకు వస్తూ ఉంటాయి. దీనితో పంటలు నాశనం చేసే ఎలుకలను అవి తింటాయి. అలాగే హానికరమైన సూక్ష్మజీవులను కూడా పాములు చంపుతాయి. నేలను సారవంతం చేశాయి. ఇలా పాములకు రైతులకు సహాయం చేయడంతో వాటికి కృతజ్ఞతను చెప్పడానికి నాగుల చవితిని జరుపుతారు. ఈ ఏడాది నాగుల చవితి అక్టోబర్ ఇరవై ఐదున వచ్చింది. చవితి తిథి అక్టోబర్ ఇరవై ఐదు తెల్లవారుజామున ఒకటి పంతొమ్మిదికి ప్రారంభమై అక్టోబర్ ఇరవై ఆరున తెల్లవారుజామున మూడు నలభై ఎనిమిదికి ముగుస్తుంది. నాగుల చవితి పూజ చేయడానికి శుభముహూర్తం అక్టోబర్ ఇరవై ఐదు ఉదయం ఎనిమిది తొమ్మిది నుండి పది ఇరవై ఐదు వరకు. ఈ సమయంలో నాగదేవతకు పూజ చేయడం వలన శుభ ఫలితాలు ఎదురవుతాయి. కార్తీక మాసంలో జంట నాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళి పూజ చేసినా లేదా పుట్ట దగ్గర వెళ్ళి పూజ చేసిన సమస్త నాగదేవతల అనుగ్రహం కలుగుతుందని అంటున్నారు. జంట నాగుల విగ్రహాలకు పూజ చేస్తే రాహుకేత దోషాలన్నీ సంపూర్ణంగా తొలగిపోతాయని అంటున్నారు. అయితే ఈ పూజ ఇంట్లో చేసేవారు తెల్లవారుజామునే నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. ఆ తర్వాత జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం నిర్వహించాలి. ఆ తర్వాత శుభ్రంగా నీటితో విగ్రహాలను కడగాలి. అనంతరం పసుపు కలిపిన నీటితో, కుంకుమ కలిపిన నీటితో జంట నాగుల విగ్రహాలకు అభిషేకం నిర్వహించాలి. అనంతరం మరొకసారి నీళ్లతో కడగాలి. ఆ తర్వాత ఆ విగ్రహాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. పత్తిని తీసుకొని వస్త్రంలాగా చేసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ వస్త్రాన్ని జంట నాగుల విగ్రహాలకు అలంకరించాలి. అనంతరం ఆ విగ్రహాల వద్ద మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి తొమ్మిది వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి దీపం వెలిగించాలి. తొమ్మిది వత్తులు ఎందుకంటే అనంత వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబల, శంఖపాల, ధతరాష్ట్ర, తక్షక, కాళీయ అనే నాగదేవతలు తొమ్మిది రకాలుగా ఉంటారు. ఆ తొమ్మిది నాగదేవతలకు సంకేతంగా తొమ్మిది వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి దీపం వెలిగించాలి. జంట నాగుల విగ్రహాలతో కల దగ్గర సువాసన కలిగిన పూలను అలంకరించి అనంతరం జిల్లేడు ఆకులో బెల్లం ముక్క ఉంచి నైవేద్యంగా పెట్టాలి. వీలైతే ఆ విగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలని సూచిస్తున్నారు. అయితే ఈ పూజ పుట్ట దగ్గర చేసేవారు చేసే పూజా విధానం తెల్లవారుజామున నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. అనంతరం పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయాలి. బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఆ తర్వాత పుట్టను పసుపు కలిపిన నీటితో అభిషేకించాలి. ఆ తర్వాత పుట్టపై కొద్దిగా బియ్యం పిండి, పసుపు, కుంకుమ చల్లాలి. వీలైతే బియ్యం పిండి, బెల్లం తురుము, ఆ పచ్చి ఆవు పాలు కలిపి ముద్దలాగా చేసి సర్పమాకనంలో ఉన్న చిన్న పడగను తయారు చేయవచ్చు. ఆ పడగను తమలపాకులో పెట్టి పుట్ట మీద ఉంచాలి. అనంతరం పుట్ట చుట్టూ పుష్పాలను అలంకరించుకోవాలి.
పుట్ట దగ్గర ప్రమిదల్లో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి తొమ్మిది వత్తులను వేసి దీపం పెట్టాలి. అనంతరం చలిమిడి లేదా చిమ్మిలిని నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి పుట్ట చుట్టూ మూడు లేదా పదకొండు లేదా ప్రదక్షిణాలు చే లే ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత కొద్దిగా పుట్టమన్ను తీసుకొని చెవులకు కంఠానికి పెట్టుకొని ఇంటికి తిరిగి రావాలి. నాగుల చవితి రోజు పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు కలిబాధలు కలిదోషాలు పోవాలంటే ఈ శ్లోకం పాటించాలి. ఆ శ్లోకం ఏంటంటే కర్కోటకస్య నాగస్య దయయంత్య నలస్య చ ఋతు పర్ణస్య రాజర్ష కీర్తనం కలినాశనం. నాగుల చవితి నాడు భక్తులు పుట్టల ఆవులు పాలు పోసి గుడ్లు వేస్తారు. చలిమిడి చెమ్మిలి నైవేద్యంగా పెడతారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చిమిలిని ప్రసాదంగా తింటారు. నాగుల చవితి నాడు జంట నాగుల విగ్రహాలకు అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఎదురవుతుంది. పాలు, పసుపు, కుంకుమలతో అభిషేకం చేయాలి. పుట్ట దగ్గర టపాసులు కూడా పేలుస్తారు. సౌభాగ్యం, సంతానం కలగాలని మహిళలు నాగుల చవితి నాడు సర్పపూజ చేస్తారు. నాగుల చవితి నాడు నాగదేవతను ఆరాధిస్తే రాహు దుష్ప్రభావాల నుండి బయటపడవచ్చు. సర్పదోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. నాగుల చవితి నాడు నాగేంద్రుడు పరమేశ్వరుడికి వాసుకిగా, విష్ణువుగా, ఆదిశేషుగా మారతారని చెబుతారు. అందుకనే భక్తులు నాగదేవతను ఆరాధిస్తారు. సంతానం లేని వారు నాగదేవుణ్ణి ఆరాధిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే నాగుల చవితిని నిష్టంగా చేస్తారో వారికి అనేక శుభాలు కలుగుతాయి. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. చెవి సంబంధిత సమస్యలు బాధపడే వారికి పుట్టల పాలు పోసి నాగేంద్రుడిని నిష్టంగా పూజించి ఆ పుట్టపై మట్టిని చెవులకి రాసుకున్నట్లయితే ఆ బాధలు తొలగిపోతాయని చెప్తారు. ఇక జాతకం ప్రకారం కాలసర్ప దోషాలతో బాధపడే వారికి ఈ పూజ వల్ల ఆ సమస్యలు తగ్గి జీవితంలో పురోగతి లభిస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా రాహు కేతు గ్రహ బాధలు కూడా తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మీకు ఈ వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.